అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. Andhra Pradesh ప్రభుత్వం రైతులకు మేలు చేసే ఓ నిర్ణయం తీసుకుంది. అందువల్ల లక్షల మంది రైతులకు ఇది ప్రయోజనం కలిగించబోతుంది. ఇప్పుడు రైతులు వేగంగా ఈ పనిని ఉచితంగా చేయించుకోవాలి. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. Andhra Pradesh ప్రభుత్వం సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణ పథకానికి గడువును మళ్లీ పొడిగించింది. అయితే ఇదే చివరిసారి అని తెలిపింది. ఇక పొడిగించే ఛాన్స్ లేదని చెప్పింది. సాదా బైనామా అంటే రిజిస్టర్ కాని కాగితాలపై జరిగిన భూమి కొనుగోలు. ఇలాంటి కొనుగోళ్లు ప్రమాదకరం. వీటి ద్వారా రైతులకు భూములపై నిజమైన హక్కులు రావు. అంతేకాదు, ఈ కాగితాలను తనఖా పెట్టి బ్యాంకుల్లో రుణాలు తీసుకోలేరు. అందుకే ప్రభుత్వం ఈ పథకం ద్వారా 2024 జూన్ 15 లోపు కొన్న భూములకు ఉచిత రిజిస్ట్రేషన్ అవకాశం ఇచ్చింది. దరఖాస్తు చివరి తేదీ 31 డిసెంబరు 2027 అని రెవెన్యూ శాఖ ప్రకటించింది. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 9.80 లక్షల మంది రైతులకు ప్రయోజనం కలుగుతుంది. సాదా బైనామా భూముల సమస్య Andhra Pradesh లో దశాబ్దాలుగా ఉంది. పాతకాలంలో రైతులు డబ్బు లేకపోవడంతో రిజిస్ట్రేషన్ ఖర్చులు భారీగా ఉన్నాయని భావిస్తూ కాగితాలపైనే లావాదేవీలు చేసుకునేవారు. కానీ ఇప్పుడు డిజిటల్ యుగంలో ఇలాంటి భూముల కాగితాలు రైతులకు సమస్యగా మారాయి. ప్రభుత్వం జారీ చేసిన జీవో 106 ప్రకారం ఈ క్రమబద్ధీకరణ ఒక్కసారి మాత్రమే అందించే ప్రత్యేక చర్య. ఫార్మా ఎక్స్ ద్వారా మండల తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ఇది Andhra Pradesh rights in land and pattadar pass books act 1971 section 5A 1989 నియమాలు 22(2) ప్రకారం అమలవుతుంది. ప్రభుత్వం ఈ పథకాన్ని చిన్న సన్నకారు రైతులకు ప్రత్యేకంగా రూపొందించింది. ఇందులో స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజును పూర్తిగా మినహాయించారు. కానీ ప్రభుత్వం నిర్దేశించిన షరతులు పాటించాలి. ఉదాహరణకు, భూమి వ్యవసాయ ఉపయోగానికి మాత్రమే ఉండాలి. భూమిపై ఎలాంటి అభ్యంతరాలు లేకుండా ఉండాలి. ఈ ఉచిత రిజిస్ట్రేషన్ వల్ల రైతులు లక్షల రూపాయలు ఆదా చేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుతారు. ఇటీవల జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం దరఖాస్తు చేసుకున్న తర్వాత అధికారులు భూమి దగ్గరకు వచ్చి పరిశీలిస్తారు. సాదా బైనామా భూములు ఎందుకు సమస్య? ఇవి రిజిస్టర్ కానివి కాబట్టి వీటి ద్వారా బ్యాంకు రుణాలు, పెట్టుబడి సాయాలు, భూమి క్రయ విక్రయాలు చేయటం అసాధ్యం.
రైతులు భూమిని వాడుకుంటున్న చట్టపరమైన హక్కులు ఉండవు. కాబట్టి రకరకాల వివాదాలు తలెత్తుతాయి. ప్రభుత్వం ఈ క్రమబద్ధీకరణ పథకంతో ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టాలని నిర్ణయించుకుంది. 2020 అక్టోబర్లో ప్రారంభమైన ఈ ప్రక్రియలో ఇప్పటి వరకు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇప్పుడు గడువు తేదీ కూడా ప్రభుత్వం చెప్పేసింది. కాబట్టి రైతులు వెంటనే ఈ పని చేయించుకోవడం మేలు. దరఖాస్తు ప్రక్రియ చాలా సరళంగా ఉంది. రైతులు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఫార్మా ఎక్స్ దాఖలు చేయాలి. అవసరమైన పత్రాలు, సాదా బైనామా కాగితాలు, పన్ను రసీదులు, గుర్తింపు పత్రాలు. దరఖాస్తు స్వీకరించిన తర్వాత అధికారులు క్షేత్రంలో పరిశీలిస్తారు. అభ్యంతరాలు లేకపోతే పట్టా జారీ అవుతుంది. మీ సేవా కేంద్రాలు, విలేజ్ సెక్రటరియట్ల ద్వారా కూడా సహాయం పొందవచ్చు. ఈ ప్రక్రియలో త్వరగా పూర్తవ్వాలి అనుకుంటే రైతులు వెంటనే చర్య తీసుకోవాలి. త్వరగా దరఖాస్తు చేసుకుంటే త్వరగా పట్టా పాస్ పుస్తకాలు వస్తుంది. ఈ పథకం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా ఊరటనిస్తుంది. క్రమబద్ధీకరణ తర్వాత భూములు చట్టబద్ధం కావడంతో వ్యవసాయ రుణాలు పెరిగి ఉత్పాదకత పెరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికే 2025 ల్యాండ్ రెగ్యులైజేషన్ స్కీములో ఇలాంటి చర్యలు తీసుకుంది. ఇది సాదా బైనామాకు విస్తరణలా ఉంది. రైతులు ఈ అవకాశాన్ని వదులుకోకూడదు. ఎందుకంటే 2027 తర్వాత మళ్ళీ ఇలాంటి గడువు రాకపోవచ్చు. పైగా ఇప్పుడైతే ఉచితంగా రిజిస్ట్రేషన్ ఉంటుంది. 2027 తర్వాత ఉచితం ఉండకపోవచ్చు. మరో ముఖ్య అంశం, ఈ పథకం రైతుల మధ్య వివాదాలను తగ్గిస్తుంది. భూమి యాజమాన్యం స్పష్టంగా ఉంటే కుటుంబాలు పొరుగు వాళ్లతో గొడవలు తగ్గుతాయి. ప్రభుత్వం ఈ క్రమంలో డిజిటల్ పోర్టల్లో కూడా సమాచారం అందిస్తుంది. ఉదాహరణకు భూనక్ష పోర్టల్ ద్వారా భూమి మ్యాపులు చూడవచ్చు. రైతులు తమ విఆర్ఓలను సంప్రదించి వివరాలు తెలుసుకోవాలి. వారు ఎలాంటి సందేహాలు లేకుండా అన్ని వివరంగా చెబుతారు. ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని ఈ ఉచిత రిజిస్ట్రేషన్ ద్వారా చెప్పాలనుకుంటుంది. గత ప్రభుత్వం వరుస పెట్టి విమర్శలు చేస్తుంది. కూటమి ప్రభుత్వం రైతుల్ని పట్టించుకోవటం లేదు అంటుంది. అందువల్ల రాజకీయంగా ఇది కూటమి ప్రభుత్వం తమకు ప్లస్ అవుతుంది అనుకుంటుంది. ఉచిత రిజిస్ట్రేషన్ కారణంగా రైతులు తమతోనే ఉంటారని భావిస్తుంది. దీన్ని ఉపయోగించుకొని 31 డిసెంబర్ 2027 లోపు దరఖాస్తు చేసుకుని రైతులు భూ హక్కులు సంపాదించుకోవాలి. ఇది కేవలం దరఖాస్తు కాదు, రైతుల భవిష్యత్తును రక్షించే చర్య. మరిన్ని వివరాలకు స్థానిక రెవెన్యూ కార్యాలయాలను సంప్రదించండి. ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియోని 10 మందికి తెలియాలంటే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయాలి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మరి ఈ యొక్క సమాచారం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు చేరాలి.
వారికి గతంలో రిజిస్ట్రేషన్ కాకుండా రాసుకున్న కాగితాలు ఉంటే మరి రెవెన్యూ అధికారులను సంప్రదించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ మరి అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు. చూస్తూనే ఉండండి Sage Media.